త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్ నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఇంకా ఏమంటున్నారంటే ఇక్కడ, సో అర్జున, సో నువ్వు కూడా ఈ కర్మ ఫలితాలని ఇచ్చేటువంటి రకరకాల కర్మల్ని చెయ్యొద్దు. కర్మల్ని చెయ్యొద్దు, జ్ఞానాన్ని ఉపాసించొద్దు. నువ్వు కూడా త్రైగుణ్య విషయావేద నిస్త్రైగుణ్యో భవ అర్జున, త్రిగుణాతీతుడు కా, త్రిగుణాతీతుడు కా అని చెప్పి ఆయన అర్జునుడికి భక్తి యోగాన్ని నువ్వు కూడా అవలంబించాలి అని చెప్పి ఇక్కడ ఆదేశిస్తున్నారు. భక్తి యోగమేవ ఆశ్రయస్వ, భక్తి యోగాన్ని ఆశ్రయించురా అని చెప్పి ఇక్కడ ఆయన శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశిస్తున్నారు. ఈ కర్మ జ్ఞానాదులు ఏంటంటే త్రిగుణాత్మకాలు చెప్పాను నేను ఆల్రెడీ. సో జ్ఞానం వల్ల మనం సత్వగుణాన్ని పొందుతాం, కర్మల వల్ల సో రాజసికమైనటువంటి బుద్ధిని పొందుతాం. సో కాబట్టి మనం ఈ రెండింటిని వదిలేసేయాలి. రెండింటిని వదిలేసి ఏం పట్టుకోవాలి? త్రిగుణాతీతం అవటానికి ఏం భక్తి చేయాలి? కేవల శ్రవణ కీర్తనాది రూప భక్తి మాత్రమే చేయాలి. సో వేదాల్లో చెప్పబడినటువంటి కర్మ ఫలితాల గురించి మనం ఆలోచించొద్దు. అటువంటి ఆ వేద వాక్యాలను మనం సో అవలంబించకూడదు, ఆ వేద వాక్యాలు మనం పాటించకూడదు. కాబట్టి వేదాల ద్వారా చెప్పబడినటువంటి త్రిగుణమైనటువంటి జ్ఞాన కర్మ విధుల్ని మనం పాటించవద్దు. ఏం పాటించాలి? నిర్గతో భవ. సో వాటిని చేయకు అంటే వేదాలు కర్మల్ని చేయమని చెబుతాయి, కొన్ని వేద వాక్యాలు జ్ఞానాన్ని అవలంబించమని చెబుతాయి, కొన్ని వేద వాక్యాలు సో శుద్ధ భక్తిని చేయమని చెబుతాయి. సో మనం ఏ వాక్యాలను ఫాలో అవ్వాలి? శుద్ధ భక్తిని చేయమని చెప్పేటువంటి వేద వాక్యాల్ని మనం ఫాలో అవ్వాలి. మిగతా అంటే త్రిగుణాల్లో ఉంచేటువంటి ఏవైతే వేద వాక్యాలు ఉన్నాయో వాటిల్ని నువ్వు అర్జున పాటించుకో, వాటిని నువ్వు ఆ విధుల్ని నువ్వు ఫాలో అవ్వకు అని చెప్పి చెప్తున్నారు.